బైబిల్ గ్రంథమంతట్లో పేతురు ద్వారా దేవుడు మనకు అందించిన పత్రికలు రెండు. ఆ రెండు కూడా చాలా శ్రేష్టమైన పత్రికలు. పేతురుని గురించి గ్రంథం చెప్పింది విద్య లేని పామరుడు అని. ఆ విద్య లేని పామరుడు పరిశుద్ధాత్మ ప్రేరేపణకు లోబడి ఆయన పలికిన మాటలు మరొకరు రాశారు. అలా వ్రాయబడినటువంటి రెండు పత్రికలు పేతురు రాసిన మొదటి పత్రిక, రెండవ పత్రిక. అందులో ప్రతి మాట అమూల్యమైందే. మొదటి అధ్యాయంలో విశ్వాసానికి కలిగే పరీక్షలను గురించి ప్రస్తావిస్తాడు. అలాగే మనం ఎలాగూ జీవించాలో ఆ విషయాలను ప్రస్తావిస్తాడు. రెండవ అధ్యాయంలో అసలు మనకు ఇవ్వబడిన ఆధిక్యత ఏమిటో, మనం ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడుతున్నాం, మరి మనల్ని చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురపరచు నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, దేవుని సొత్తైన ప్రజ మనం అని తెలియజేస్తాడు. మూడవ అధ్యాయంలో స్త్రీలను గురించి ప్రత్యేకంగా మాట్లాడతాడు. స్త్రీల యొక్క వెలుపటి అలంకారాన్ని లక్ష్యపెట్టొద్దు, సాధువైనట్టు మృదువైనట్టు గుణమన అక్షయాలంకారం గలవారై మీ హృదయ అంతరంగ స్వభావమును బట్టి మీ స్వపురుషులకు లోబడి మీరు క్రమముగా జీవించాలి అని వారికి మాట్లాడతాడు. ఆ తర్వాత పురుషులకు కూడా చెప్తాడు, పురుషులారా మీ భార్యలు జీవమను కృపావరములో మీతోటి పాలివారై ఉన్నారు, బలహీన ఘటమై ఉన్నారని ఎరిగి జ్ఞానము చొప్పున వారితో కాపురం చేయండి అని పురుషులకు చెప్తాడు. ఆ తరువాత వచనం ఇప్పుడు మనం చదువుకున్నది. స్తోత్రం చెప్పండి. అన్నీ చెప్పి తుదకు, తుదకు అంటే చివరికి, అంటే ఒక కంక్లూజన్కి వస్తున్నాడు. వస్తూ మీరందరూ ఏకమనస్కులై ఒకరి సుఖదుఖముల యందు ఒకరు పాలుపడి, అంటే పాలు పంచుకొని, సహోదర ప్రేమ గలవారును కరుణాచిత్తులను వినయ మనస్కులనై ఉండుడి అన్నాడు. నాలుగు సంగతులు చెప్పాడు. మీరు ఏక మనస్కులై ఉండాలి, ఒకరి కష్ట సుఖాల్లో ఒకరు పాలు పంపులు పొందాలి. ఎందుకంటే మీరందరూ కూడా ఒక ఆత్మ సంబంధమైన మందిరము, మీరందరూ కూడా దేవాలయములో సజీవ రాళ్ళు.
మీ అందరూ క్రీస్తు రక్తమును బట్టి అక్షయానుబంధం ఏర్పరచబడినటువంటి వారు, దేవుని సొత్తు, పరిశుద్ధ జనము, రాజులైన యాజక సమూహము, మీరంతా కలిసి ఒక కుటుంబము అని చెప్తున్నాడు. భార్యాభర్తలుగా ఉన్న కుటుంబానికే కాదు, క్రీస్తు సంఘముగా అనేక మంది వ్యక్తులంగా మనమంతా ఉన్నాం కదా, మనందరం కలిసి కూడా ఒక ఫ్యామిలీ, ఒక కుటుంబము అని మాట్లాడుతున్నాడు. ఏమిటి ఈ కుటుంబం స్పెషల్ అంటే, ఈ కుటుంబం భూమి మీద ఉన్నటువంటి అన్ని కుటుంబాల వంటిది కాదు. ఇది ప్రత్యేకమైన కుటుంబం, ఇది దేవుని కుటుంబం. జగత్తు పునాది వేయబడక మునుపే దేవుడు ఏర్పరచుకున్న కుటుంబం, క్రీస్తులో దేవుడు ఎన్నుకున్న కుటుంబం. మీరు విడివిడిగా ఇప్పుడు ఎవరి ఫ్యామిలీల వాళ్ళుగా ఉన్నా మీరు అందరూ కలిసి ఒక సంఘంగా గ్యాదర్ అవుతున్నట్లే, రేపు నిత్యత్వంలో ప్రవేశించిన తరువాత మనమంతా కలిసి ఒక శాశ్వతమైన అక్షయమైన కుటుంబంగా పరిగణించబడతాం. మనందరి కుటుంబానికి పెద్ద దేవుడు అవుతాడు. ఆయన మన కుటుంబ పెద్ద, మన కుటుంబ యజమానుడు, మన కుటుంబానికి నాయకుడు, తండ్రి, రాజు అని. ఇక ఆయనతో కలిసి నిత్యత్వమంతా మనం ఉండబోతా ఉన్నాం. కాబట్టి మీరు అక్కడికి పోయిన తర్వాత అవన్నీ చూద్దాంలే, ఇక్కడ ఎవరు బతుకు వాళ్ళు బతుకుద్దాంలే అనుకోవద్దు. మీరందరూ కలిసి ఒక కుటుంబంగా ఉండుటకు పిలువబడ్డారు, క్రీస్తునందు ఐక్యపరచబడ్డారు. కుల, మత, జాతి, బీద, ధనిక విభేదాలు ఏవి చూపక అందరూ కలిసి ఏక మనస్సు గలవారై ఒకరి కష్ట సుఖాల్లో ఒకరు పాలు పంపులు పొందేటట్టు, మీ తోటి వారికి చేయగలిగినంత మేలు మీరు చేయునట్లు మీరు జాగ్రత్త పడండి. ఇది దేవుని పిల్లలకు తగింది అన్నాడు. అది మొదటిది. రెండవది, సహోదర ప్రేమ గలవారును. దేవుణ్ణి ఎప్పుడైతే మనం ప్రేమిస్తామో దేవుడు ఇష్టపడేటువంటి కార్యాలు చేయడానికి ఆసక్తి చూపుతాం. దేవుణ్ణి ప్రేమించేవాడు ముందు చేసే పని ఏంటంటే సహోదరుణ్ణి ప్రేమిస్తాడు. అలాగే సహోదర ప్రేమ గలవారై ఉండాలి, దాన్ని మీరు కూడా అభ్యాసం చేయాలి అని చెప్పి చెప్తాడు. మొట్టమొదటిది, మీరు ఏక మనస్కులై ఒకరి కష్ట సుఖాల్లో ఒకరు చేతనైనంత మట్టుకు పాలు పంపులు పొందండి అని బోధించాడు. రెండవది, మీరు సహోదర ప్రేమ గలవారై ఉండాలి. తన సహోదరుని కంటే తన సహోదరుని కొరకు ప్రాణం పెట్టువాని కంటే గొప్పవాడు ఇంకొకడు లేడు అని ప్రభు తెలియజేస్తాడు. మనందరి కోసం ప్రాణం పెట్టిన యేసయ్య గొప్పవాడు, నేను ఎలాగో మీరు అలాగే అని మీరును మీ సహోదరుల ఎడల ప్రేమ కలిగి అవసరమైతే ప్రాణం పెట్టినంతగా సహోదరులను ప్రేమించే మనసు కలిగి ఉండండి అనే మాట అంటాడు. రెండు.
వాస్తవానికి ఇవి కొంచెం కష్టమే. ఈ ఏక మనసు కలిగి ఉండటం అనేది ఒకటి, సహోదర ప్రేమ కలిగి ఉండటం అనేది చిన్న విషయాలు కాదు. ఏక మనసు కలిగి ఉండాలంటే చిన్న విషయం కాదు. ఎవరు ఏక మనసు కలిగి ఉంటారంటే ఎవరిలో అహం విరిగిద్దో వాళ్ళు ఏక మనసులోకి వస్తారు. మనలో అహం మేలుకున్నంత వరకు, అహం విరగనంత వరకు ఏక మనసు రాదు. అర్థమైందా? కానీ అహం విరగటం అంత చిన్న విషయం కాదు. మనం ఎన్నిసార్లు ప్రతిరోజు దాన్ని సావగొట్టినా సరే మళ్ళీ మరుసటి రోజుకి మేలుకుంటుంది అహం. ఈ అహం అనేది పసిబిడ్డప్పుడు ఉండదు, ముసలితనంలోనూ ఉండదు. వయసు పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ బాడీతో పాటు మనిషిలో గర్వం, అహం అనేవి పెరుగుతూ వస్తాయి. కాలం గడిచే కొద్దీ కాలం గడిచే కొద్దీ మన మనిషి చక్రం తెలుసు కదా మీకు, బాలుడు, యవన, కౌమార, వృద్ధాప్యం అని రౌండ్ కొడతాడు. రౌండ్ కొట్టి ఈ నాలుగు దశల్ని నా చిన్నప్పుడు పాఠ్య పుస్తకంలో వచ్చింది అది. ఆ రౌండింగ్లో పసిబిడ్డగా దోగాడే వయసు నుంచి మళ్ళా ముసలివాడైనప్పుడు స్టార్ట్ స్టార్టింగ్లో రెండు చేతులు రెండు కాళ్ళు మొత్తం నేల మీద వేసి నడుస్తాడు, దోగాడతాడు. అలాగే వృద్ధాప్యంలోకి వచ్చేటప్పటికి అదే కండిషన్కి వచ్చేస్తాడు. ఈ మధ్యలోనే యవన వయ యవన ప్రాయం, యవన వయసు, మిడిసిపాటు, అహం, అహంకారం, ఈ వయసు పెరుగుతూ వస్తున్న కొలది అది కూడా పెరుగుతూ వచ్చిద్ది. మళ్ళా వయసు తరుగుతూ వస్తున్న కొలది అది కూడా తరిగిపోతూ ఉంటుంది. చివరి దశకు వచ్చేసరికి అహం అంతా విరిగిపోయి ఎవరి మీద పగ తీర్చుకోవటానికి ప్రయత్నించరు, ఎవరి మీద అహాన్ని ప్రదర్శించడానికి ప్రయత్నించరు, విరిగిపోయిన అనుభవాల్లోకి వస్తారు. ఎప్పుడు బెడ్ మీదకి వచ్చేసరికి తన పని తాను చేసుకుని ఓపిక ఉన్నంత వరకు అహం పనిచేస్తానే ఉంటుంది. ఇక తన పని తాను చేసుకోలేని స్థితిలో ఆ మంచంలో పడినప్పుడు అప్పుడు విరిగిపోయింది అహం. ఇక అప్పుడు అందరినీ అయ్యా బాబు అమ్మ, ఇక తిట్టినా కొట్టినా అహానికి బోరు, సాత్వికులైపోతారు. పసితనంలో లేదు, వయసు పెరిగేటప్పుడు ఈ అహం కూడా పెరుగుతూ వచ్చింది. మళ్ళీ వృద్ధాప్యానికి వచ్చేటప్పటికి మళ్ళీ విరిగిపోతుంది. అయితే ఈ వయసు పెరుగుతూ వస్తున్నప్పుడు ఈ పెరుగుతూ వచ్చేటువంటి అహం చేసే పనులు అన్నిన్ని కాదు. ఆ అహాన్ని బట్టే కొట్లాటలు, ఆహాన్ని బట్టే గొడవలు, ఆహాన్ని బట్టే కాపురంలో తగాదాలు, ఆహాన్ని బట్టే సమాజంలో హత్యలు, ఆ అహాన్ని బట్టే ఒకరినొకరు ద్వేషించుకోవటాలు, ఆహా ఆ అహాన్ని బట్టే ఒకరినొకరు తృణీకరించుకోవటాలు, సకల దరిద్రమంతా అహాన్ని బట్టే వచ్చింది. Praise the Lord. కానీ పసిబిడ్డగా దోగాడే పసిబిడ్డగా ఉన్నప్పుడు అహం ఉంటుందా? మంచంలో ఉన్నప్పుడు అహం ఉంటుందా? కానీ ఈ రెండు దశలకు మధ్య దశలోనే కదా దాన్ని మిడిసిపాటు. ఆ మధ్య దశలో కూడా దాన్ని చంపితే ఎంత బాగుండు. అది చూడండి, ఆ దశలన్నీ కూడా వేస్తున్నాడు. స్టార్టింగు ముగింపు రెండు చూడండి. తీసేనాన్న. ఈ అహం భార్యాభర్తల మధ్య చిచ్చు పెట్టిద్ది, స్నేహితుల మధ్య చిచ్చు పెట్టిద్ది, పొరుగువారి మధ్య చిచ్చు పెట్టిద్ది. ఈ అహాన్ని బట్టే కులం వచ్చింది, కులాన్ని బట్టి మిడిసి మిడిసి పడతాడు, అది కూడా అహం, కులాహంకారం. ధనాన్ని బట్టి అహంకారం, అధికారాన్ని బట్టి అహంకారం, అందాన్ని బట్టి అహంకారం, జ్ఞానాన్ని బట్టి అహంకారం, శరీర దృఢత్వాన్ని బట్టి, బలాన్ని బట్టి అహంకారం. యవన ప్రాయంలో ఉన్నప్పుడు కొంతమంది యూత్ మాట వినరు చూడండి, వాడు పొంగుతూ ఉంటాడు, పాలు పొంగినట్టు పొంగుతూ ఉంటాడు. అంటే అది బలాన్ని బట్టి అహం, ధనాన్ని బట్టి అహం, కులాన్ని బట్టి అహం, హోదాను బట్టి అహం, అధికారాన్ని బట్టి అహం. ఒకవాడికి అధికారం వచ్చింది, అధికారం వచ్చింది కదా, ఇక ఆగడు వాడు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ అహాన్ని మనం విరగదీయకపోతే, వినండి, ఈ అహాన్ని మనం విరగదీయకపోతే అది మనల్ని నాశనం చేసిద్ది. ప్రతి మనిషికి అంతరంగంలో ఎప్పుడు ఈ పాఠం ఉండాలి లోపల. దేవుడు మనలో జరిగించేటువంటి పనుల్లో చాలా కీలకమైన పని ఏంటో తెలుసా? డైలీ దేవుడు మనలో జరిగించే పనుల్లో చాలా కీలకమైన పని ఏంటో తెలుసా? మనలో అహాన్ని విరగొట్టడమే ఆయన పని. చాలా వరకు ఆయన చేసే పని అదే. దేవునికి స్తోత్రం. అర్థమైతే గట్టిగా చెప్పు. దేన్ని విరగొట్టడం? అహాన్ని విరగొట్టడమే ఆయన చేసే పని. అహం, అహం అంటే నేను అనే అర్థం వస్తుంది. నేను నేను చెప్పేది అక్షరాలా నిజం. దేవుడు మనలో చేసే పనులన్నిటిలో చాలా కీలకమైన పని మనలో నేను అనే అహాన్ని విరగొట్టడమే. ప్రతిరోజు చేస్తాడు ఆ పని దేవుడు. మనం దేన్ని దేన్ని బట్టి అతిశయపడి విర్రవీగుతూ ఉంటామో వాటన్నిటి విషయంలో మనల్ని విర్రగొట్టే పని దేవుడు పూనుకుంటాడు. లేకపోతే మనలో నేను అనే ఆ స్వయాన్ని, అహాన్ని దేవుడు విరగొట్టకపోతే మన అహం మనల్నే నాశనం చేసిద్ది.